శ్రీ పవన్ కళ్యాణ్ గారు నేను ఈ మధ్యన చెప్పినట్లుగానే ఆయన భీమవరం నుండే పోటీ చేయబోతున్నారు, భీమవరం నుంచి పోటీ చేస్తున్నారు అని ఈరోజు స్పష్టత వచ్చేసింది. చాలామంది చాలామంది ప్రతి టీవీ వాడు, ప్రతి పేపర్ వాడు ఆయన కాకినాడ వెళ్తే కాకినాడ నుంచి పోటీ చేస్తారని, పిఠాపురం వెళ్తే పిఠాపురం నుంచి పోటీ చేస్తారని, వైజాగ్ వెళ్తే వైజాగ్ నుంచి అని, లేకపోతే రాజమండ్రి అని, లేకపోతే తిరుపతి అని రకరకాలుగా జన సైనికుల్ని, వీర మహిళల్ని, ముఖ్యంగా ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసి ఈయనకు ఒక స్థానం లేదు, ఈయనకు ఒక స్థిరత్వం లేదని పవన్ కళ్యాణ్ గారిని చెప్పడం కోసమే ఈ యొక్క సోషల్ మీడియా పేపర్లు అంత చండాలంగా అనవసరంగా ప్రచారం చేశాయి. కానీ ఈరోజు స్పష్టత క్లియర్గా వచ్చేసింది. పవన్ కళ్యాణ్ గారు భీమవరం నుండే పోటీ చేస్తున్నారు, అక్కడి నుంచే పోటీ చేస్తారు. ఎందుకంటే ఆయన భీమవరం అంటే ఎంతో ఇష్టపడ్డాడు. ఆయన రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో భీమవరంలో విపరీతంగా పర్యటించాడు. భీమవరంలో ఎన్నో మీటింగ్లు పెట్టారు, ఎన్నో విషయాలు తెలుసుకున్నాడు భీమవరంలో. ఆయన అటు ముస్లిం సోదరులతో కావచ్చు, క్రిస్టియన్ సోదరులతో కావచ్చు, పండితులతో కావచ్చు, మేధావులతో కావచ్చు, లాయర్లతో కావచ్చు, ఇలా రకరకాల సమావేశాలు పార్టిసిపేట్ చేశాడు. భీమవరంలో అందరినీ కలుసుకున్నాడు. ఆయన ఎంతో తాపత్రయపడ్డాడు. ఆ డంప్ యార్డ్ ప్లేస్ కోసం ఇంతవరకు ఏ నాయకుడు వెళ్ళి చూడలేదు డంప్ యార్డ్ని. పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి స్వయంగా ఆ డంప్ యార్డ్లో నడిచి తెలుసు దాని యొక్క బాగోగులు చేయాలని తెలుసుకున్నాడు. కానీ భీమవరం ప్రజలు మోసపోయారు. ఒక నీతి లేని వ్యక్తికి ఓటు వేసి పవన్ కళ్యాణ్ గారిని ఓడించారు. పవన్ కళ్యాణ్ గారిని ఓడించడం అంటే వాళ్ళు వాళ్ళు ద్రోహం చేసుకున్నట్టే, వాళ్ళు వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నట్టే. ఈ రోజున ఒక స్పష్టత వచ్చింది. ఖచ్చితంగా భీమవరం ప్రజలు చాలా అదృష్టవంతులు. ఎందుకు చెప్తున్నానంటే సాక్షాత్తు శ్రీ సోమేశ్వర స్వామి ఆశీస్సులతో పాటు అమ్మ శ్రీమత్ శ్రీ మావుళ్ళమ్మ తల్లి ఆశీస్సులతో పాటు పవన్ కళ్యాణ్ గారి యొక్క సేవలు పొందబోతున్న అదృష్టం ఒక్క భీమవరం ప్రజలకే. ఆయన భీమవరం నుంచి అసెంబ్లీ ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టి ఒక ఒక ముఖ్యమంత్రిగానో లేకపోతే డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉండి ఎంతో సేవ చేస్తాడు ప్రజలకి. ముఖ్యంగా భీమవరం ప్రజలకి ఎనలేని సేవలు చేస్తారు. మొట్టమొదటి ఆయన చేసేది డంపు యార్డ్ కార్యక్రమం. ఇంతవరకు ఏ ఎమ్మెల్యే చేయలేని పనిని ఆయన చేసి చూపిస్తాడు. ఇది చాలా గొప్ప విషయము. అలాగే భీమవరం రూపురేఖలు మారబోతున్నాయి. భీమవరం ఇప్పుడు దాకా ఒక గొప్ప పట్టణం, చాలా అభివృద్ధి చెందిన పట్టణం. ఎందుకంటే ఆ భీమవరం నుంచి వచ్చిన ఎంతో మంది రాజు రాజులు ఈ రోజున ఫార్మా ఇండస్ట్రీ కానివ్వండి, IT industry కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో స్థిరపడడానికి కారణం రాజులు, క్షత్రియులు, మహానుభావులు. ఆ రోజున హైదరాబాద్లో ఈ యొక్క ఫార్మా ఇండస్ట్రీ స్థాపించింది ఒక రాజుగారు. ఆయన దగ్గర పనిచి ఆ రాజుగారి పనిచేసిన వాళ్ళు చాలామంది బయటకు వచ్చి డాక్టర్ రెడ్డి ల్యాబ్స్ కావచ్చు, గ్లాండ్ ఫార్మా కావచ్చు, గ్లాండ్ కెమికల్స్ కావచ్చు, అలా ఎన్నో ఫ్యాక్టరీస్ అక్కడి నుంచి ఆ మహానుభావుల దగ్గర నుంచి నేర్చుకొని ఈ యొక్క ఫార్మా ఇండస్ట్రీ డెవలప్ అవడం కారణం రాజులు. అట్లాగే ద్రాక్ష తోటలు డెవలప్ చేసే హైదరాబాద్ చుట్టుపక్కల అంతాను. ఇటువంటి ఇప్పుడు ఇక ఈ డెవలప్మెంట్ అంతా, ఈ అభివృద్ధి అంతా భీమవరంకి రావు భీమవరంకి వస్తుంది. భీమవరంలో త్వరలో బోర్డు ఏర్పాటు చేస్తారు ఈ యొక్క సీ ఫుడ్స్ గురించి. అలాగే అమలాపురంలో ఈ యొక్క కొబ్బరి పరిశ్రమ కోసం ఒక బోర్డు ఏర్పాటు చేస్తారు. ఖచ్చితంగా చాలా అదృష్టవంతులు భీమవరం ప్రజలు. సాక్షాత్తు శ్రీ సోమేశ్వర స్వామి ఆశీస్సులు, అమ్మవారు శ్రీమతి మావుళ్ళమ్మ ఆశీస్సులతో పాటు శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క సేవలు పొందబోతున్న భీమవరం ప్రజలకి నేను సెల్యూట్ చేస్తున్నాను. వాళ్ళ అభినందన అభినందిలేనని చాలా సంతోషపడుతున్నాను. తెలుగు ప్రజలారా గమనించండి, ఇటువంటి అవకాశం భీమవరం ప్రజలు పొందుతున్నారు కనుక మనం కూడా అటువంటి వ్యక్తిని janasena party తరఫున ఎవరైతే ఎమ్మెల్యే నుంచున్న వాళ్ళందరినీ గెలిపించుకుంటే వాళ్ళందరూ కూడా ఆయా ప్రదేశ ప్రదేశాలు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కావచ్చు, ఖచ్చితంగా అభివృద్ధి చేస్తారని మీకు తెలియజేస్తూ, మీరందరూ పవన్ కళ్యాణ్ గారిని నమ్మండి. ఆయన కారణ జన్ముడు. అటువంటి గొప్ప వ్యక్తికి మనందరూ సహకరిస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడుతుంది అని మీకు తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై జనసేన, భారత్ మాతాకి జై, జై హింద్.